రేపు గురువారం గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి చాలు, అప్పులు దరిద్రము పోతాయి, ధనవర్షం కురుస్తుంది, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లోకి ధనం వస్తుంది. కాబట్టి గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టుకోండి. ఇలా పెట్టడం వలన ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం కూడా వస్తుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులన్నీ కూడా పోతాయి, దేవతలు ఇంట్లోకి వస్తారు, ఇంట్లోని దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మానవ జీవితంలో వచ్చే అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఈ రోజులలో అందరూ అప్పులు దరిద్రాలతో కష్టాలను పడుతుంటారు. కలియుగంలో అప్పులు ఎక్కువగా ఉన్నాయని, మనుషులు దరిద్రాలతో బాధపడిపోతున్నారని శాస్త్రాల్లో కూడా చెప్పారు. ఇది కలియుగం గనక అందరూ కూడా ఆ విధంగానే అప్పుల బాధలతో సతమతం అయిపోతూ ఉన్నారు. మనం రోజు చూస్తూనే ఉంటాం, ఎంతోమంది అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఎంతో సతమతం అయిపోతుంటారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలా ఈ నవ సమాజంలో అందరూ అప్పుల బాధల వలన ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే దరిద్ర బాధల వలన కూడా చాలామంది సతమతమైపోతున్నారు. దరిద్రం అంటే కేవలం ధనం లేకపోవడమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ధనం ఒకటే కాదు, ఆరోగ్యం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, పిల్లలు లేకపోయినా, సంతోషాలు లేకపోయినా అవన్నీ కూడా దరిద్రం లెక్కలోకే వస్తాయి. ఇలాంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు మీకు కూడా ఉన్నాయా? అయితే ఈ గురువారం రోజు చక్కగా గుమ్మం దగ్గర ఒక పరిహారం చేయండి చాలు, సమస్యలన్నీ కూడా పోయి, అప్పులు దరిద్ర బాధలు పోయి ధనవర్షం కురుస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు గుమ్మం తెక్కన ఏ ఆకును పెడితే అప్పులు దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పాపపుణ్యాలు మనల్ని ఎప్పటికీ వీడవు అని తెలిపే పవిత్ర కథను విందాం. నువ్వు చేసిన పుణ్యం చెడని పదార్థం అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే మనం ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాలన్నీ కూడా మనము గత జన్మలో చేసిన పుణ్యాల ఫలితం అని అర్థం. మనం చూస్తుంటాము, పరమ దుర్మార్గుడు కూడా ప్రస్తుతం చాలా సుఖాలను అనుభవిస్తుంటాడు. మనం వాడు పాపాలు చేస్తూ ఉన్నా ఇంత సుఖంగా ఎలా బతుకుతున్నాడని అనుకుంటుంటాం. కానీ ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నది గత జన్మలో పుణ్యాల తాలూకా. ఈ విషయం అర్థం కావడానికి ఒక చిన్న కథ విందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఉన్నట్టుండి ఒక పెద్ద సందేహం వచ్చింది. అదేమిటి అంటే, నేను పుట్టిన సమయంలోనే, అంటే అదే ముహూర్తానికి చాలామంది పుట్టి ఉంటారు కదా, వారందరూ రాజ్యాలు ఏలుతున్నారా లేదా? నేనొక్కడినే రాజును ఎలా అయ్యాను? రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవేముంటుంది? ఈ సందేహ నివృత్తికి మరునాడు సభలో తమ జాతకం, ఇంకా కొంతమంది అదే సమయంలో జన్మించిన వారి జాతకాలు తెప్పించి సిద్ధాంతుల ముందు ఉంచి తన సందేహాలను వారి ముందు ఉంచాడు. ఒక్కొక్క సిద్ధాంతి ఒక్కొక్క రకమైన సమాధానాలు చెప్పాడు. కానీ ఏవీ ఆయనకు తృప్తిని ఇవ్వటం లేదు. ఈ విధమైన అసంతృప్తితో రాజు దిగులు చెందుతూ రాజుకు తన సందేహాన్ని నివృత్తి చేసిన వారికి భారీగా పారితోషికం ఇస్తామని ప్రకటించాడు. వచ్చిన వాళ్ళు చెప్పిన సమాధానాలు ఆయనకు తృప్తిని నివ్వకపోగా ఇంకా అసంతృప్తిని, అసహనాన్ని పెంచాయి. ఒకరోజు ఒక యోగిరాజు సందేహాన్ని తీర్చడానికి రాజు సమక్షంలోకి వచ్చాడు. రాజు తన సందేహాన్ని ఆ వృద్ధ యోగికి వివరించగా రాజుగారి జాతకాన్ని పరిశీలించి, రాజా, నేను సందేహాన్ని తీరుస్తాను. కానీ దానికి మీరు ఈ నగరానికి బయట ఉన్న సన్యాసిని కలిస్తే ఆయన మీ ప్రశ్నలకు జవాబు చెప్తాడు అని చెప్పాడు. రాజు ఆ యోగి సలహా మేరకు ఊరి చివర అడవిలో ఉన్న సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయానికి ఆ సన్యాసి బొగ్గు తినడం చూసిన రాజు ఆశ్చర్యపోయి, ఆ బొగ్గు తినే సన్యాసి నా సందేహం ఏ విధంగా తీరుస్తాడు అని అయిష్టంగానే తన ప్రశ్నను ఆయన ముందు ఉంచాడు. అప్పుడు ఆ సన్యాసి రాజు ప్రశ్న విని చాలా చిరాకుగా, ఇంకా కొంత దూరం వెళ్తే ఇలాంటిదేదో ఒక గుడిసె వస్తుంది. ఆ గుడిసెలో ఒక సాధువు ఉంటాడు. అతడిని ఈ ప్రశ్న అడగండి. అతడు మీకు సరి అయిన సమాధానం చెప్తాడు అని చెప్పి విసురుగా గుడిసె తలుపు వేసేశాడు. రాజు నివ నిరాశతో ఏమో తన ప్రశ్నకు సమాధానం దొరుకుతుందేమో అని మరొక సాధువు దగ్గరికి వెనుతిరిగి ఆ సాధువు దగ్గ ఉన్న చోటుకు చేరారు. అక్కడ రాజు చేరే సమయానికి ఆ సాధువు మట్టి తింటున్నాడు. రాజు ఆ దృశ్యాన్ని చూసి ఇబ్బందికరంగానే తన ప్రశ్నను అడిగాడు. ఆ సాధువు చాలా కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడు. రాజు ఆ సాధువుని ఏమీ చేయలేక తిరిగి వెళ్ళిపోతుంటే ఆ సాధువు రాజుతో, ఇంకా కొంచెం దూరం వెళ్తే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో చనిపోవడానికి సిద్ధంగా ఉండే బాలుడు ఉంటాడు. నీవు వెళ్ళి ఆ బాలుడిని కలువు అని కటువుగా చెప్పాడు. రాజుకు ఇదంతా అగమ్యగోచరంగా ఉంది. అయినా తన సందేహ నివృత్తి కోసం ఆ బాలుని కలవాలని నిశ్చయించుకొని ఆ గ్రామంలో చేరి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న బాలుని కలిసి తన సందేహాన్ని ఆ బాలుడి ముందు ఉంచుతాడు. తన రాజుగారి సందేహం విన్న బాలుడు, రాజా, గత జన్మలో నలుగురు అన్నదమ్ములు అడవి గుండా ప్రయాణం చేస్తూ మధ్యలో ఆకలి వేస్తూ ఉంటే ఒక చెట్టు నీడకు చేరి వాళ్ళు తెచ్చుకున్న రొట్టెలు తినడానికి ఉపక్రమిస్తూ ఉండగా ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చి తాను ఆకలితో ఉన్నాను, నాకు కొంచెం ఆహారాన్ని పెట్టమని అభ్యర్థిస్తుంది. ఆ నలుగురిలో మొదటివాడు కోపంగా, నీకు ఆహారాన్ని ఇస్తే నేనేమి తినాలి, బొగ్గులు తినాలా అని కోపంగా అరుస్తాడు. ఆ వృద్ధురాలు రెండవ వాడిని అడిగితే వాడు, పోమ్మా, నీకు ఆహారాన్ని ఇస్తే నేను మట్టి తినాలి అని వెటకారంగా విసురుకుంటాడు. ఆ వృద్ధురాలు మూడవ వాడిని కూడా ఆహారాన్ని పెట్టమని అడుగుతుంది. అప్పుడు ఆ మూడోవాడు కోపంగా ఆ వృద్ధురాలితో, ఏం ఇప్పుడు తినకపోతే సస్తావా ఏమిటి, పో పో అని చాలా ఈసగింపుగా మాట్లాడతాడు. ఆ వృద్ధురాలు ఆ నాలుగో వాడిని తినడానికి ఏదైనా పెట్టమని అడుగుతుంది. అప్పుడు ఆ నాలుగో వాడికి, అవ్వ నీకు చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఇదిగో ఈ రొట్టె తిను అని తాను తినబోతున్న రొట్టెను ఆ వృద్ధురాలికి ఇచ్చాడు. ఆ నాలుగో వ్యక్తివి నువ్వే రాజా. నువ్వు మొదటి వ్యక్తి బొగ్గు తినాలా అని కోపగించుకున్నాడు. ఆ వ్యక్తే ఇప్పుడు సన్యాసిగా పుట్టి బొగ్గు తింటున్నాడు. ఇక నీకు రొట్టె ఇస్తే నేను మట్టి తినాలి అనే వెటకారంగా చేసిన ఆ వ్యక్తే ఇప్పుడు సన్యాసిగా పుట్టి మట్టి తింటున్నాడు. రొట్టె తినకపోతే చస్తావా అన్న వ్యక్తిని నేనే నేనే ఇప్పుడు చస్తున్నాను అని చెప్పి ఆ బాలుడు ప్రాణాలు విడిచారు. జరిగిన సంగతులు ఆ రాజు తన పంపిన యోగి దగ్గరికి వెళ్ళి చెప్పి వివరణ అడుగుతాడు. అప్పుడు ఆ యోగి, రాజా, నువ్వు తెలుసుకోవలసిన ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ నలుగురు ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు. వారిలో ఆ నాలుగో వాడు చేసిన పుణ్య ఫలితంగా ఈ జన్మలో నీవు రాజుగా జన్మించావు. మిగిలిన వాళ్ళు వారి వారి కర్మానుసారము ఒకడు బొగ్గులు తింటూ, మరొకరు మట్టి తింటూ, మరొకరు చావుకు సిద్ధంగా ఉండి నీకు విషయం చెప్పి చనిపోయినాడు. కాబట్టి మనం గతంలో చేసిన పుణ్యము వృధా కాదు అని రాజుకు వివరించి ఏ విధమైన పారితోషికం రాజు నుండి స్వీకరించకుండా వెళ్ళిపోతాడు. దానం సంపద వంటిది కనుక అందరికీ పంచితే ప్రతిఫలంగా అది పుణ్యాన్ని అందిస్తుంది. ఓ చెడ్డ మాట అప్పులాంటిది కాబట్టి మిత్తిగా వడ్డీ కలిపి చెల్లించాల్సి వస్తుంటుంది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అప్పులతో, దరిద్ర బాధలతో, కష్టాలతో అనుభవిస్తున్నారో వారు గురువారం రోజున ఉదయం చక్కగా ఒక తామర ఆకును తీసుకోండి. తామరాకుకు లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంటుంది. తామరాకుకు మన దరిద్రాలను వదిలించే శక్తి ఉంది కనుక ఎలాగోలాగా ఒక తామరాకును సంపాదించి తెచ్చుకోండి. అసలు మాకు తామరాకు దొరకవు అనుకునేవారు తమలపాకుతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఆకు మీద ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ పసుపు మీద నాలుగు లవంగాలు వేయండి. లవంగాలతో పాటు రెండు యాలకులను కూడా వేయండి. పసుపు పవిత్రమైన పదార్థం. పసుపుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే యాలకులు, లవంగాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి కనుక ఆకు మీద పసుపు, యాలకులు, లవంగాలు వేయండి.
తర్వాత ఈ ఆకును తీసుకొని వెళ్ళి మీ మెయిన్ డోర్ గుమ్మం పక్కన పెట్టండి. అలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. ఇలా పెట్టిన ఆకును, పసుపును, యాలక్కాయలను, లవంగాలను మరునాడు తీసి పారే నీటిలో కానీ మురికి నీటిలో కానీ పడేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా గురువారం రోజు గుమ్మం పక్కనే ఈ ఆకును పెట్టి మీ కష్టాలను తొలగించుకోండి. రేపు గురువారం నవమి రాత్రికి పదకొండు మిరియాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే నోట్ల కట్టలు వచ్చి పడతాయి. వందకు వంద శాతం మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కోట్లు వచ్చి పడతాయి. మీకు తిరిగనేది ఉండదని శాస్త్రాలు చెప్తున్నాయి. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా చక్కగా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి గురువారం రోజు మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలు నల్లగా ఉంటాయి. నల్లటి వస్తువులతో ఏ పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు పొందుకోవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, గొడవలు, నెగటివ్ ఎనర్జీ ఇలా అన్ని సమస్యలు పోతాయి. మరి ఇంతకీ గురువారం రోజు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు నల్ల మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే కష్టాలన్నీ కూడా పోతాయి. మనిషి అన్నాక అనేక రకాల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు. ఇలా మీకు ఎటువంటి కష్టాలున్నా సరే గురువారం రోజు మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఈ పరిహారానికి పదకొండు నల్ల మిరియాలు కావాలి. అలాగే చిటికెడు కర్పూరం పొడి కావాలి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి. మన శాస్త్రాలలో మిరియాలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా పదకొండు మిరియాలను తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లోని వేయండి. పేపర్లోనే చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ మిరియాలకు మీ మనసులోని కోరికను చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడిగా మారాలి, బాగా ధనం సంపాదించి ఉన్నత స్థాయిలోనికి రావాలి, అందరికీ హెల్ప్ చేసే స్టేజ్లోకి రావాలి అని మనసులోని కోరికను వివరంగా చెప్పుకోండి. అలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత మిరియాలను అగ్గిపుల్ల వెలిగించి కాల్చేయండి. బాగా అంటే మిరియాలు పూర్తిగా కాలిపోయే వరకు కూడా కాల్చివేయండి. అలా కాల్చివేసిన తర్వాత బూడిదను తీసి ఒక గ్లాసు నీటిలో కలపండి. తర్వాత నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా గోడల మీద చల్లేయండి. ఇక నీరు మిగిలితే ఆ నీటిని మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా ఈ పరిహారాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్ని గురువారాలు చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ చల్లితే అంత మంచిది. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మీపై ఉండే నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతాయి. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ధనం నాలుగు వైపుల నుండి వచ్చి పడుతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. రాత్రికి రాత్రే మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు పదకొండు మిరియాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. భరించలేని కష్టాలలో ఉన్నవారు ఒక గ్లాస్ పసుపు నీళ్ళలో ఈ ఆకును వేసి ఇలా చేసి చూడండి. మీ కష్టాలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి పండితులు చెప్తున్నారు. ఎక్కువ కష్టాలు పడేవారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనేవారు, దృష్టి దోషాలు ఉన్నాయని, ఇంట్లో అస్సలు బాగుండటం లేదని, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉన్నాయని బాధపడేవారు, ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడాలనుకుంటే తప్పకుండా గురువారం ఈ పరిహారం చేయండి. దీనికి గ్లాసుడు పసుపు నీళ్లు, ఒక ప్రత్యేకమైన ఆకు ఉంటే సరిపోతుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఈ పరిహారం కోసం ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. ఈ కాలంలో అనేక మంది డబ్బు సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు ఒకటే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో గొడవలు రావటం, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, డబ్బు సమస్యలు, పనిచేసే దగ్గర వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఇలా ఒకటి కాదు ప్రతి మనిషికి కూడా అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా మీకు భరించలేని కష్టాలు వచ్చినప్పుడు దారులన్నీ కూడా మూసుకుపోయి ఇక మాకు దేవుడే దిక్కు అనే పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏం లేదు, గురువారం రోజు ఒక గ్లాసు నీటి తీసుకోండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపు కలపండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక మీరు డబ్బులేమీ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. చక్కగా నీటిలో పసుపును కలపండి. గురువారం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటి పూట చేయకూడదు. ముందుగా ప గ్లాస్ పసుపు నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక వేపాకును వేయండి చాలు. ఒకే ఒక వేపాకు చాలు. ఇలా వేపాకును వేసిన తర్వాత ఈ గ్లాస్ పసుపు నీటిని మీ చేతిలో పట్టుకొని ఇంట్లోని ప్రతి గదిలోనూ కూడా ఒకసారి తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాల్, బాత్రూమ్ ఇలా ఏ గదిని వదలకుండా ఇంట్లోని అన్ని గదులలో ఈ గ్లాసును తిప్పండి. ఇలా తిప్పేటప్పుడు ఈ గదిలోని నకారాత్మక శక్తి పోవాలి, మా ఇంటిపై ఉన్న నరదిష్టి, నరఘోష, నరకన్ను అన్నీ కూడా పోవాలని మనసారా సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చేసుకుంటూ అన్ని గదుల్లో కూడా తిరిగిన తర్వాత వేపాకు వేసిన పసుపు నీటిని ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే గదిలో పెట్టేసి వదిలేయండి. రాత్రికి ఎలాగో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసి చేస్తారు కదా, ఏ గదిలో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన నీటిని రాత్రంతా కూడా కదపకుండా అలాగే వదిలేయండి. మరునాడు ఉదయం సూర్యోదయం అవ్వకముందే గ్లాస్తో పసుపు నీటితో చేసి ఒక ఎవరికి తెలియకుండా ఎవరికైనా సరే ప్రవహించే నీటి పాడేసేయండి. డ్రైనేజీలో అయినా సరే పోయవచ్చు. లేదంటే ఏదైనా పనికిరాని పచ్చటి మొక్క మొదట్లోనైనా సరే పోసేయండి. ఇలా గురువారం రోజు పసుపు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, గొడవలు, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, నరదిష్టి, నరకన్ను అన్నీ కూడా పోతాయి. మీ జీవితం చాలా చక్కగా మారుతుంది. కాబట్టి భరించలేని కష్టాలున్నవారు పసుపు నీటితో ఈ పరిహారాన్ని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఫలితాన్ని అనుభవిస్తారు. మీకు అంత మంచి జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే వాళ్ళైతే ఈ పరిహారం అయితే చేయండి. రూపాయి ఖర్చు లేకుండా అన్ అనేక మంది డబ్బు సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు కంపల్సరీ ఈ పరిహారాన్ని చేసుకోండి.